అంటే ఆడపిల్ల ఎంత భద్రంగా ఉంటే, ఎంత అణుకువగా ఉంటే, ఎంత బాగా చదువుకుంటే అప్పుడు మాత్రమే ఆడపిల్ల సమాజాన్ని మారుస్తుంది అనమాట. అర్థమైందా? మగపిల్ల వాళ్ళు ఎలా ఉన్నా సరే ఎవరు పట్టించుకోరు, కానీ ఆడపిల్ల మాత్రము భద్రంగా ఉండాలా, బలంగా ఉండాలా, అన్ని విషయాలు నేర్చుకోవాలా, అన్ని రకాల వంట పనులు చేయగలగాల. అవునా కదా? వేసుకోవద్దు, పెద్ద వేసుకో అని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా ఆడపిల్లగా నన్ను నాకే చెప్తుంటావు, నా తమ్మునికి ఏమి చెప్పరు ఎందుకు అని చెప్పేసి ఆ మనురాలు తాతను అడుగుతుందన్నమాట. అప్పుడు తాత ఏం చెప్తాడంటే, చూడమ్మా, నీకే ఎందుకు చెప్తున్నారంటే, ఇప్పుడు చూసావు కదా, ఇది ఏంది? ఇనుము అన్నాడు. ఇంకోటి ఏంది? గోల్డ్ అన్నాడు. మనం ఇనుమును ఎక్కడ పెట్టుకుంటాము అని అడిగాడు. కదా, మేము ఇనుమును మనం బయట పారేస్తుంటాము అని చెప్పింది. మళ్ళీ బంగారాన్ని ఎక్కడ దాచుకుంటాము అని అడిగాడు. అప్పుడు అమ్మాయి, కదా, బంగారాన్ని మనం బీరువాలో భద్రంగా దాచుకుంటాము అని చెప్పింది అనమాట. చూడమ్మా, మగపిల్లలు అనేవాళ్ళు ఇనుము లాంటి వాళ్ళు, వాళ్ళు ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా కూడా వారికి ఏమి కాదు. కానీ ఆడపిల్ల వాళ్ళు బంగారం లాంటి వాళ్ళు. బంగారం కాబట్టి ఎవరైనా సరే దాన్ని ఎత్తుకుపోతారు, దాని విలువ ఎక్కువ కాబట్టి ఖచ్చితంగా ఆ బంగారాన్ని బీరువాలోనే దాచుకుంటాము. అదేవిధంగా మీ ఆడపిల్లల జీవితం కూడా బంగారం లాంటిది కాబట్టి మీకే అన్నీ కూడా కట్టుబాట్లు, భద్రంగా ఉండాలా, ఇలా ఉండాలా, అలా ఉండాలా, ఇలా పెంచాలా, అలా పెంచాలని చెప్తూ ఉంటారని చెప్పేసి తాత పిల్లలకు ఉండే ఇన్స్ట్రక్షన్స్ ఎందుకు చెప్తున్నారంటే, ఆడపిల్ల ఎంత భద్రంగా ఉంటే, ఎంత అణుగు